కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో టూ బీహెచ్కే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రీనివాస్. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడుతో ఒక్కసారిగా దేశం మొత్తం కూడా ఉలిక్కి పడింది. సోమవారం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు భారీ పేలుడుతో మాత్రం ఢిల్లీలోని ఎర్రకోటలో దాదాపు పది మందికి పైగా మృతి చెందారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి కూడా తరలించారు. అయితే ఎర్రకోటలోని ఒకటో నెంబర్ గేటు వద్ద కారులో పేలుళ్లు సంభవించాయి. దాంతో దాదాపు ఐదు కార్లకు మంటలు అంటుకున్నాయి. పలువురికి కూడా గాయాల పాలవడంతో మాత్రం వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనలో తొమ్మిది మంది మృతి చెందారు, ఇరవై మందికి పైగా గాయాల పాలయ్యారు. మొత్తం ఈ ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో నెమ్మదిగా వెళ్తున్న హుందాయి I twenty కారులో ఈ పేలుడు సంభవించింది. పేలుడు తీవ్రతకు కారు ముక్కలైంది. ఆ సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. సోమవారం కావడంతో ఢిల్లీలో ఎర్రకోట ప్రాంతంలో సెలవు దినం కావడంతో అంటే భారీ ప్రమాదం నుంచి తప్పించుకున్నారని కూడా అధికారులు చెప్తున్నారు. లేదంటే ఒకవేళ అది నిన్న వర్కింగ్ డే అయినట్టుంటే అయినట్టుంటే అయితే చాలా మంది అంటే చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయేవారని కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. అయితే నిన్న జరిగిన ఈ పెను ప్రమాదం వల్లనైతే మొత్తానికి దాదాపు ఒక పదుల సంఖ్యలో మాత్రం ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై పోలీసులు మాత్రం అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఆత్మాహుతి దాడి అయి ఉండవచ్చని కూడా అనుమానిస్తున్నారు. గాయపడిన వారి శరీరాలపై పేలులలో సాధారణంగా కనిపించే పదునైన వస్తువులు లేదా ఘాట్లు ఏవీ లేవని కూడా చెప్పారు. ఇది కాస్త అసాధారణంగా ఉంది. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు ముమ్మరం చేశామని పోలీస్ అధికారులు కూడా తెలుపుతున్నారు. అయితే ప్రధానంగా ఈ పేలులలో అమ్మోనియం నైట్రేట్, ఫ్యూయల్ ఆయిల్ వంటి శక్తివంతమైన పేలుడు పదార్థాల మిశ్రమాన్ని వాడినట్లు కూడా అధికారులు భావిస్తున్నారు. మొత్తానికైతే మీకు ఒకసారి విజువల్స్ చూపిస్తాను, ఒకసారి మీరే చూడండి. అయితే మొన్న నిన్న ఎగ్జాక్ట్లీ సోమవారం సాయంత్రం మాత్రం జరిగిన ఈ ప్రమాదంలో మాత్రం ఎర్రకోట మెట్రో స్టేషన్ ఒకటో నెంబర్ గేటు వద్ద ఆ కారును ఒక వ్యక్తి పార్క్ చేసి ఉంచాడు. పార్కు చేసిన కొంతసేపటికే అక్కడ భారీ పేలుడు సంభవించడంతో మాత్రం అక్కడ దాదాపు ఒక పది మందికి పైగా చనిపోయారు. పదుల సంఖ్యలో గాయాల పాలయ్యాడు కూడా అని చెప్తున్నారు అధికారులు. ఇక్కడ చూడొచ్చు అక్కడ ఎంత రద్దీగా ఉందో. ఒక్కొక్క శరీర భాగాలు మొత్తం నుజ్జు నుజ్జయ్యాయి. రక్తం మరకలతో ఆ ఏరియా మొత్తం దద్దరిల్లిపోయింది. ఆహాకారాలతో మాత్రం ఎక్కడికక్కడ ఆ ప్రజలు మాత్రం ఎక్కడికక్కడ ఆ పరుగులు తీసిన సిచ్యువేషన్ కనబడుతుంది. మొత్తానికైతే ఈ ఉగ్రదాడి వెనుక కుట్ర ఎవరు దాగున్నారు అనే విషయం మాత్రం పోలీసులు మాత్రం ఇక్కడ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. హ్యుందాయి I twenty car అక్కడ పార్కు చేసి ఉండడంతో మాత్రం కొంతసేపటి తర్వాత ఆ బ్లాస్టింగ్ అవడంతో మాత్రం అందులో అక్కడ ఉన్న ప్రయాణికులకు, అక్కడ ఉన్న చుట్టుపక్కల షాప్ వారికి కూడా చాలా పెను ప్రమాదం జరిగిందని కూడా చెప్తున్నారు. అయితే దానికి సంబంధించిన ఆ పోలీసులు మాత్రం ఇక్కడ ఈ దాడిలో ఎవరు కుట్ర దాగి ఉందని మాత్రం పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అయితే దానికి సంబంధించిన ఒక ఫోటో మాత్రం రిలీజ్ చేశారు. ఇంకో ఢిల్లీలో కారు బాంబు పేలుడు వెనక సూత్రధారి డాక్టర్ ఉమర్ ఫోటో విడుదల చేసినట్లు కూడా చెప్పారు. ఢిల్లీ ఎర్రకోట వద్ద కారులో భారీ పేలుడు సంభవించింది. ఈ సూత్రధారి డాక్టర్ ఉమర్ అహ్మద్ ఫోటో కూడా విడుదల చేసిన పోలీసులు. అయితే పుల్వామాలో అదుపులోకి ఉమర్ కుటుంబ సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆత్మాహుతి దాడి కోణంలో మాత్రం ఇటు పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఈ దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం సాయంత్రం జరిగిన కారు బాంబు పేలుడు కేసులో కీలక పురోగతి లభించిందని కూడా పోలీసులు వెల్లడించారు. ఈ దాడికి ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న డాక్టర్ ఉమర్ మహమ్మద్ ఫోటోను కూడా పోలీసులు తొలిసారిగా కూడా విడుదల చేశారు. ఈ భీకర పోలీ పేలుడులో తొమ్మిది మంది మృతి చెందగా ఇరవై మందికి పైగా ఆ గాయాల పాలైనట్టు కూడా చెప్తున్నారు. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో నెమ్మదిగా వెళుతున్న హ్యుందాయి I twenty కారులో ఈ పేలుడు సంభవించింది. పేలుడు తీవ్రతకు కారు ముక్కలైందని కూడా చెప్పారు. ఆ సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. సోమవారం కావడంతో ఎర్రకోటకు సెలవు ప్రకటించడం వల్ల పెను ప్రమాదం తప్పిందని, లేదంటే ప్రాణ నష్టం భారీగా ఉండేదని కూడా అధికారులు తెలిపారు. క్షతగాత్రులను సమీపంలోని ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్టు కూడా ఇటు పోలీసులు తెలిపారు. అయితే ఇప్పటికే ఇటు పుల్వామా దాడి తర్వాత, అదేవిధంగా మొన్న జరిగిన ఆ ఇండియా పాకిస్తాన్ యుద్ధం తర్వాత కూడా ఇప్పటికే ఇటు ఉగ్రవాదులు భారత్పై చాలా అంటే చాలా ఆ కక్ష పెంచుకున్నారు. ఖచ్చితంగా దేశంలో ఆ రద్దీగా ఉన్న ప్రాంతాలని టార్గెట్గా చేసుకొని ఒక దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేయాలి, చాలా మటుకు ఒక ఆస్తి నష్టం కానీ అదేవిధంగా చాలా మందిని ఒక చంపేయాలన్న కుట్రలో భాగంగానైతే ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి మాత్రం ఇలాంటి ఆత్మాహుతి దాడులకు ప్రయత్నిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ దీనిపై ఎక్కడికక్కడ కూడా పోలీసులు మాత్రం ఇటు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు, ఎన్ఐఏ వాళ్ళు, ఇదే విధంగా పోలీసులు మాత్రం చాలా క్షుణ్ణంగా తనిఖీలు చేప చేపడుతున్నారు. కొంతమంది ఉగ్రవాదులను, అనుమానితులను కూడా అదుపులోకి తీసుకుని కూడా విచారిస్తున్నారు. అయితే నిన్న మాత్రం ఆ ఢిల్లీలోని ఎర్రకోటలో మాత్రం జరిగిన బాంబు దాడితో మాత్రం మొత్తానికైతే యావత్తు భారతదే భారతదేశం మాత్రం ఒక్కసారిగా ఉలిక్కి పడింది. దీంతో ఇటు దేశంలోని ప్రధాన నగరాలన్నీ నిన్న పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేశారు. అంటే ఇది ప్రధానంగా ఇటు బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, ఎక్కడైతే రద్దీ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా ఇటు బాంబు స్క్వాడ్, డాగ్ డాగ్ స్క్వాడ్తో మాత్రం క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఖచ్చితంగా దీనిపై ముమ్మరంగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దీని వెనుక అసలు కుట్ర ఏం దాగిందని కూడా పోలీసులు ఆ దర్యాప్తు చేస్తున్నారు. ఖచ్చితంగా మరికొన్ని గంటల్లో కూడా దీని వెనుక ఎవరు సూత్రధారులు ఉన్నారో కూడా విషయం తెలుస్తా తెలుపుతాం, మీడియా కూడా తెలుపుతామని కూడా చెప్తున్నారు. ప్రధానంగా అయితే నిన్న జరిగిన దాడి తర్వాత మాత్రం ఇటు ప్రధాని మోదీ, అదేవిధంగా కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా వాళ్ళు సంఘటన స్థలానికి వెళ్ళి అమిత్ షా సంఘటన స్థలానికి వెళ్ళి అక్కడ జరిగిన తీరును కూడా అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఎవరైతే చనిపోయారో, గాయపడిన వారి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. ఖచ్చితంగా ఈ కుట్ర వెనుక దాగి ఉన్న వారిని అసలే వదిలిపెట్టమని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇంగో నిన్న జరిగిన ఈ కుట్రలో మాత్రం, ఈ బాంబు పేలుడులో మాత్రం ఇంకో ఈ యొక్క వ్యక్తే ప్రధాన సూత్రధారిగా కూడా పోలీసులు అనుమానించి అతని ఫోటోను కూడా బయటకు రిలీజ్ చేశారు. అంటే ఇప్పటికే పాకిస్తాన్కు యుద్ధ భారతదేశానికి యుద్ధం జరిగింది. దీంతో ఆ శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ చాలా మటుకు ఇది భారతదేశంపై కక్ష పెంచుకుంది. ఆ కక్ష కారణంగానే ఇలాంటి దాడులు చేయడానికి కూడా సిద్ధమవుతుంది. అయితే దీని వెనుక ఎవరున్నారు, ఈ కుట్ర వెనుక ఎవరున్నారు అనేది మాత్రం ఈ యొక్క సంస్థ కూడా ఇప్పటి వరకు ఆ బహిర్గతం చేయలేదు. దీనిపై జైషే మహమ్మద్ ఉందా, ఇంకా వేరే ఉగ్రవాద సంస్థ ఉందా అని కూడా వాళ్ళు బయటకు ఇంకా ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. అయితే ప్రధానంగా ఇలాంటి కుట్రలు ఇంకా ఆ తెలంగాణ మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఆ దాడులకు సిద్ధం అయ్యే ఛాన్స్ ఉందని కూడా పోలీసులు తెలుపుతున్నారు. ఖచ్చితంగా ఇటు పోలీసులు అదేవిధంగా ఆ అన్ని ఇన్వెస్టిగేషన్ టీంల వాళ్ళు కూడా ఖచ్చితంగా దీనిపై దృష్టి సారించాలని కూడా అధికారులు చెప్తున్నారు. నిన్న జరిగిన ఈ ఎర్రకోటలో జరిగిన పేలుడు కేసులో మాత్రం పోలీసులు కీలక పురోగతి సాధిస్తున్నారు. ఆ దానికి సంబంధించి పేలుడు జరగకముందు పేలుడుకు ఉపయోగించిన కారు రెడ్ ఫోర్ట్ పార్కింగ్ ఏరియాలో దాదాపు మూడు గంటల పాటు నిలిపి ఉంచినట్లు కూడా పోలీసులు తెలుపుతున్నారు. బ్లాస్ట్ జరిగే కొన్ని క్షణాల ముందు పార్కింగ్ ఏరియా నుండి కారు బయటకు తీస్తున్న సీసీ ఫుటేజ్ను పరిశీలించిన భద్రతా సిబ్బంది ఈ కారును నడుపుకుంటూ వెళ్తున్న వ్యక్తిని డాక్టర్ ఉమర్ మహమ్మద్ గా, అయితే అతను జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వాడిగా, అయితే ఈ గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ ఉగ్రవాదులతో ఎవరైతే లింక్ ఉన్నారో, ఎవరైతే ఆ వారితో సంభాషణ జరుపుతున్నారో, వారితో లింక్ ఉన్నారో దానిపై పూర్తిగా ఇటు పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే నిన్న మొన్న అరెస్టు జరిగిన డాక్టర్లతో లింక్ అయి ఉన్న ఫరీదాబాద్ సెల్లుకు సంబంధించిన వాడిగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఇది ఆత్మాహుతి దాడిగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు.
గత రెండు మూడు రోజుల నుండి జరుగుతున్న అరెస్టుల్లో వివిధ ప్రాంతాల నుండి కొంతమంది డాక్టర్లు, స్లీపర్ సెల్ వాళ్లను, వారి వద్ద వందల కేజీలు లభించిన పేలుడు పదార్థాలు, ఏకే ఫార్టీ సెవెన్ పిస్తోళ్లు, అత్యంత ప్రమాదకరమైన రసాయనాలు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకుంటూ ఈ పూర్తి లింకును నిర్విఘ్నం చేసే దిశగా పోలీసులు కూడా ఇటు పనిచేస్తున్న సమయంలో ఈ అయితే నిన్న జరిగిన ఉగ్రవాది దాడిలో మాత్రం డాక్టర్ ఉమర్ అహ్మద్ తని దొరికిపోయే ముందు ఏదో ఒక పెద్ద పేలుడును చేసి అధిక మొత్తంలో ప్రాణ నష్టం జరపాలని తొందరపాటులో సూసైడ్ బాంబర్గా మారి ఈ ఘటన జరిపి ఉంటాడని మాత్రం పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే గత రెండు మూడు రోజుల నుండి పోలీసులు దేశవ్యాప్తంగా దాడులు జరుపుతూ ఈ నెట్వర్క్ ను దాదాపు నిర్వీర్యం చేశారు. ఒకవేళ ఈ టెర్రరిస్టుల ప్లాన్ పూర్తిగా జరిగి ఉంటే వేల సంఖ్యలో ప్రాణ నష్టం జరిగి ఉండేదని అనుమానిస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ పూర్తి ఘటన మీద ఇటు N I A, N S G, Delhi police special cell కలిసి దర్యాప్తు చేస్తున్నారని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే దానికి సంబంధించిన ఆల్రెడీ అంటే ఈ పేలుడు సంభవించక ముందు దానికి సంబంధించిన ఆ కారు ఫొటోస్ కూడా, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా పోలీసులు విడుదల చేశారు. అంటే నిన్న ఎగ్జాక్ట్లీ ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల ప్రాంతంలో మాత్రం ఈ దాడి జరిగింది. నిన్న సెలవు దినం కావడంతో మాత్రం ఇటు ప్రాణ నష్టం తక్కువగా జరిగిందని కూడా అధికారులు తెలుపుతున్నారు. ఖచ్చితంగా దీనిపై పూర్తిగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులుంటారో వారి వారిని అదుపులోకి తీసుకుంటామని కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. దీంతో ఈ హోల్ ఎపిసోడ్ లో అంటే నిన్న జరిగిన దాడితో మాత్రం దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దేశంలోని పలు నగరాలు, రద్దీ ప్రాంతాలు అన్నిటి చోట కూడా ఇటు పోలీసులు ముమ్మరంగా తనిఖీ చేస్తున్నామని కూడా ఇటు పోలీసులు తెలుపుతున్నారు.